ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన 3 మంత్రాల గురించి తెలుసుకుందాం. మనకి రాబోతున్న పౌర్ణమి హోలీ పౌర్ణమి. ఉదయం నిద్రలేవగానే ఈ 3 మంత్రాలను కనుక మనం తలుచుకున్నట్లయితే డబ్బుకు లోటు అనేది ఉండదు. మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరుతుంది. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. 28 మార్చ్ మనకి హోలీ పండుగ వచ్చింది. ఈరోజు మనకి లక్ష్మీదేవిని ఎంతగా ఆరాధిస్తే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఈరోజు లక్ష్మీదేవి ఆవిర్భవించిన రోజుగా కూడా చెప్తూ ఉంటారు. పౌర్ణమి తిథి 28వ తారీఖు ఉదయం 3:30 నుంచి రెండవ రోజు 29 మార్చ్ మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంది. మీరు హోలీ పౌర్ణమి రోజున ఉదయం నిద్రలేవగానే ఈ 3 చిన్న చిన్న మంత్రాలు మనసు తలుచుకోవడం వల్ల మీ మనసులో ఉన్న ఎటువంటి కోరికైనా సరే నెరవేరుతుంది. మీరు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యలకి సంబంధించిన, అంటే ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో వాటికి మార్గాలు కూడా తెలుస్తాయి. అంటే కుటుంబ సభ్యుల పాయింట్ ఆఫ్ వ్యూలోను, ఆర్థిక సమస్యల పాయింట్ ఆఫ్ వ్యూలోను, ధన సమస్యలు, వ్యాపార సమస్యలు, వివాహానికి సంబంధించి పెళ్లి సంబంధాలు కుదరకపోవడం, కుటుంబంలో భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నా మీరు ఈ మంత్రాలని చేయవచ్చు. అలాగే ఈ ఉపాయానికి డబ్బులు ఖర్చు పెట్టవలసిన అవసరం ఏమాత్రమూ లేదు, పదార్థంతో పని లేదు. మీరు మిగతా రోజుల్లో చేసే మంత్రజపం కంటే కొన్ని ముఖ్యమైన రోజుల్లో, తిథుల్లో, అంటే పండగల సమయంలో, హోలీ సమయము, గురు పుష్యమి, రవి పుష్యమి, అమావాస్య, పౌర్ణమి, ఇలాంటి సందర్భాల్లో అద్భుతమైన శక్తి మంత్రాలకు ఉంటుంది. ఈ ఉపాయాన్ని మనం పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఈ మంత్రాన్ని కనుక జపం చేసినట్లయితే అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాలకి గురుపదేశంతో పని లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు మాకు మంత్రాలు అంటే అంత సమయం లేదు, చాలా బిజీగా ఉంటున్నాము అనేవారు ఈ రోజున హోలీ పండుగ రోజున ఈ చిన్న ప్రయత్నం చేసి చూడండి. అంటే ఇది చేయాలి అన్న మానసిక స్థితి, అంటే చేయాలి అన్న మానసిక స్థితిని ఆ రోజున పర్టికులర్గా చేసి చూడండి. ముందుగా మీరు ఈ మంత్రజప ఫలితం చాలా త్వరగా వస్తుంది.
కాబట్టి డబ్బుకు లోటు అనేది ఉండదు. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయం అంటే నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయవద్దు. మగవారు చేసుకోవచ్చు, భర్త చేసుకోవచ్చు. మీరు హోలీ పౌర్ణమి రోజున ఉదయం నిద్రలేవగానే మంచం మీద నుండి కిందకి దిగక ముందే మనసులో ఈ 3 మంత్రాలని జపించండి. మంత్రాలు జపించేటప్పుడు మీ ముఖం తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ ఉండాలి. అది గుర్తుంచుకోండి. తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ మీ ముఖం ఉండాలి. ఈ 3 మంత్రాలు కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క మంత్రాన్ని మీరు ఎలా చేయాలో చెప్తాను. ఓం ధనదాయ నమః, ఓం ధనదాయ నమః 5 సార్లు అనుకోండి. రెండో మంత్రం ఓం మహాలక్ష్మీయే నమః, ఓం మహాలక్ష్మీయే నమః 5 సార్లు అనుకోండి. అలాగే మూడో మంత్రం ఓం కుబేరాయ నమః, ఓం కుబేరాయ నమః. ఈ మంత్రాలకు గురుపదేశంతో పని లేదు. ఒక్కొక్క మంత్రాన్ని 5 సార్లు అనుకోండి. ఓం ధనదాయ నమః, ఓం మహాలక్ష్మీ నమః, ఓం కుబేరాయ నమః. ఒక్కొక్క మంత్రాన్ని 5 సార్లు. ఇలా మీరు మంచం దిగకుండానే మీరు ముఖం కడుక్కోవసరం లేదు, ఏమీ అవసరం లేదు. మీరు పాచిముఖంతోనే నిద్రకళ్ళతో లేచిన తర్వాత మీ చేతులు చూసుకుంటారు కదా, ఆ కళ్ళు తెరిచిన తర్వాత మంచం దిగకుండా ఈ 3 మంత్రాలని మనసులో అనుకోండి. మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మీరు మీ రోజువారీ పనులు చేసుకోవచ్చు. అంటే ఈ మంత్రం జపం చేసిన తర్వాత ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయంటే ఏమీ లేవు. మీ రెగ్యులర్ పనులు మీరు చేసుకోవచ్చు. అలాగే ఈ మంత్రాన్ని మీకు వీలైతే ప్రతి పౌర్ణమి, అంటే ఈ పౌర్ణమి మొదలుపెట్టారు కదా, మీరు అలా ప్రతి పౌర్ణమికి మీరు చక్కగా చేసుకుంటూ ఉండండి. మీరు ఈరోజు హోలీ రోజున ఉదయము సాయంత్రం లక్ష్మీ అమ్మవారి ముందు స్నానం చేసిన తర్వాత ఆవు నెయ్యితో దీపం వెలిగించి శ్రీ సూక్తం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ శతనామావళి కానీ మీరు ఏదైతే చదవగలుగుతారో ఖచ్చితంగా ఆవు నెయ్యితో దీపం వెలిగించి చేయండి. అలాగే ఈ మంత్రాలని ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉంటే మీకు ప్రతిరోజు వీలు కాదు, మీకు అమ్మవారిని స్మరించడం వీలు కావడం లేదు, పౌర్ణమికి పౌర్ణమికి చేస్తూ ఉండండి. ఖచ్చితంగా మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలాగే మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. మీకు మార్గాలు తెలుస్తాయి. మీ మనసులో ఉన్న ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు తెలుస్తాయి. 5-5 సార్లు తెలుసుకుంటే చాలు. ఇంకెక్కువ చేయవచ్చా గురువు గారు అని అడిగేవారు ఉంటారు. మినిమం 5 సార్లు, మ్యాక్సిమం మీరు ఎన్నిసార్లు అయినా చేయవచ్చు. కానీ హోలీ రోజున మాత్రం 5-5 సార్లు మాత్రం మినిమం చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.